ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రేపటి నుంచి 3 రోజుల పాటు స్కూళ్లకు సెలవులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వాటిని లైక్ చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోతుంది. గతంలో ఏర్పడిన మెంతా తుఫాను ప్రభావం కారణంగా రాష్ట్రంలో పలు జిల్లాల్లో విద్యాశాఖ పాఠశాలలకు సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. తుఫాను తీవ్రత, వర్షాల పరిస్థితిని బట్టి సెలవుల సంఖ్యలో మార్పులు అయితే ఉండే అవకాశాలు ఉందని చెప్పేసి అధికారులు కూడా తెలియజేస్తున్నారనమాట. సో ఇక ఇందుకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే విద్యార్థులకు, ఉపాధ్యాయులకు భద్రతను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నారు. తుఫాను ప్రభావ కారణంగా పలు జిల్లాల్లో పాఠశాలలకు సెలవులు అయితే ప్రకటించారనమాట. అత్యధికంగా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ జిల్లాలో కాకినాడ, అంటే ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి కాకినాడ జిల్లాలో అక్టోబర్ 27 నుంచి 31 వరకు 5 రోజుల సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. అలాగే కృష్ణా, బాపట్ల, గుంటూరు, అనకాపల్లి జిల్లాలో వచ్చేసి అక్టోబరు 27, 28, 29 తేదీల్లో 3 రోజుల పాటు సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. ఇక తూర్పుగోదావరి, అన్నమయ్య జిల్లా, అదేవిధంగా కడప, ఏలూరు, అంబేద్కర్ కోనసీమ జిల్లా అక్టోబర్ 27, 28 తేదీల్లో 2 రోజులు సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. పాఠశాలలు మూసివేయనున్నారు. ఇక ఈ పల్నాడు జిల్లాలో కేవలం అక్టోబరు 27న ఒకరోజు మాత్రమే సెలవులు అయితే ప్రకటించారు. పరిస్థితిని బట్టి సెలవుల విషయంలో పెరుగుతాయన్నమాట, మార్పులు చేర్పులు అయితే ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలియజేశారు. తుఫాను కదలికలు, వర్ష ప్రభావ ప్రాంతం తీవ్రత ఆధారంగా ఆయా జిల్లాల అధికారులు సెలవులు కూడా విషయంలో తుది నిర్ణయం తీసుకుంటారని, అవసరమైతే ఈ సెలవుల సంఖ్యలో మార్పులు లేదా పొడిగింపు ఉండే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు స్థానిక అధికారులు ప్రకటన గమనించాలని సంబంధిత అధికారులు అయితే సూచించారన్నమాట. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే గతంలో వర్షాల కారణంగా కూడా కొన్ని జిల్లాల్లో ఆయా కలెక్టర్లకు పర్మిషన్లు అయితే ఇవ్వడం జరిగింది. ప్రత్యేక అధికారులు వారు సెలవులు కూడా ఇవ్వడం జరిగింది వర్ష పరిస్థితులను బట్టి. మరి రేపటి నుంచి ఇటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా వర్షాలు అయితే కురుస్తూ ఉంటాయి కాబట్టి తుఫాను కారణంగా ఆ జిల్లాలకు ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ప్రస్తుతం తెలంగాణలో మాత్రం ఎక్కడ కూడా ఈ సెలవులు అయితే ప్రకటించలేదు. ఇక ఆంధ్రప్రదేశ్లో మాత్రం సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట.